కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణం నందు పోలీస్ స్టేషన్ టౌన్ సిఐ జయన మాట్లాడుతూ, ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, డిసెంబర్ 31 నుండి జనవరి 1వ తేదీ 8 గంటల వరకు పత్తికొండ టౌన్ నందు మద్యం తాగి వాహనం నడిపితే 10,000 రూపాయలు జరిమానా, 6 నెలలు జైలు శిక్ష తప్పదు. కావున ఈ కొత్త సంవత్సరాన్ని కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని, ముఖ్యంగా రద్దీగా ఉన్న ప్రదేశాలలో కేకులు కట్ చేయవద్దని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని పత్తికొండ టౌన్ సిఐ జయన్న తెలియచేయడం జరిగింది.
Start sir.
Pattikonda గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్. ముఖ్యంగా ఈరోజు రాత్రి నుండి రేపు ఉదయం వరకు గ్రామంలో ఎవరైనా కానీ మద్యం తాగి వాహనం నడపరాదు. అలా నడిపినట్లయితే వారికి 10,000 రూపాయలు జరిమానా, 6 నెలలు జైలు శిక్ష విధించబడుతుంది. కాబట్టి మద్యం తాగకోకుండా ఈ యొక్క నూతన సంవత్సరాన్ని కుటుంబాలతో సంతోషంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా over speeding, drunk and drive, రద్దీ ప్రదేశాలలో కేక్ కటింగ్ చేసుకుంటూ గొడవకు పాల్పడడం, ఇటాటిని ఎవరు ఏం చేసినా కూడా కఠిన చర్యలు తీసుకోబడును. మరి ముఖ్యంగా 144 సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి గుంపులు గుంపులుగా కూడి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలను న్యూ ఇయర్ సందర్భంగా పాల్గొనకూడదు. ముఖ్యంగా స్త్రీలు గుళ్ళకు పోయి వచ్చేవారైతేనేమి, లేకపోతే వారి యొక్క బర్త్ విషెస్ చేసుకునే సందర్భంలో కానీ అపరిచితంగా, అమానుషంగా ఎవరైనా ప్రవర్తించినట్లయితే పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోబడును. గ్రామంలో ప్రత్యేక నిఘా ఉంది. ఊరంతటా ప్రతి రద్దీ ప్రదేశాల్లో, ప్రతి ఏరియాలో సీసీ కెమెరాలు అరేంజ్ చేయబడినాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని, సంతోషంగా కుటుంబాలతో ఈ యొక్క నూతన సంవత్సరాన్ని జరుపుకోవాలని కోరుతూ పత్తికొండ సిఐ నమస్కారాలు.